పలాస నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌతు శిరీషమ్మ గారి సంకల్పం ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని. ఆ సంకల్పంలో భాగంగా అంతరగుడ్డ నీటి సంఘ పరిధిలో గల కాశీబుగ్గ జగన్నాథ సాగరంకు వాటర్ ఫుల్ చేరింది. ఆ దిగువన గల వజ్రపుకొత్తూరు, తాడివాడ, కిడిసింగి, శారదాపురం, అంతరగుడ్డ, పెద్దపాడం, గుల్లలపాడు, చిన్నపాడం, పెసరపాడు అటువంటి గ్రామాలకి ఈ సాగునీరు వెళ్ళాలంటే ఇక్కడ కాశీబుగ్గ పట్టణానికి చెందిన, పలాస పట్టణానికి చెందిన ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు, అలాగే ఈ హాస్పిటల్ వ్యర్థాలు, కొబ్బరి బొండాలు చేరి ఇక్కడ పూర్తిగా మేట వేయడం వలన ఈ నీరుకి, సాగునీటికి ఆటంకం ఏర్పడింది. అందుకోసం మా ఏఈ గారు, ఈఈ గారు, రాజశేఖర్ గారు, ఈఈ శేఖర్ గారు నిన్న వచ్చి చూడడం జరిగింది. చూసిన వెంటనే ఈ విషయాన్ని నాకు చెప్పి మా టీసీ మెంబర్లకు ఈ విషయం తెలియజేయడం జరిగింది. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా 5 ఎకరాలు, 10 ఎకరాలు రైతులు అయినప్పటికీ కూడా మేము చేస్తామని చెప్పేసి ఇప్పుడు ఆ పని చేస్తున్నారు. ఈ దుర్గంధంలో దిగి పని చేయాలంటే చాలా కష్టం. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శిరీషమ్మ గారి సంకల్పం ముఖ్యం అనే ఉద్దేశంతో టీసీ మెంబరు గున్న వెంకటరమణ, అలాగే గుణప చిట్టయ్య, ముఖ్యంగా రైతు గుణప వైకుంఠరావు గారు ముందు దిగడం వల్ల ఈ పని సజావుగా సాగింది. అలాగే గున్న ధర్మారావు గారు మాకు సపోర్ట్ ఇచ్చిన పెసరపాడు సంపతరావు, సుధాకర్ గారు వచ్చి మాకు తోడ్పాటు అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ పని మేము డిస్ట్రిబ్యూటర్ కమిటీకి ప్రెసిడెంట్గా ఉన్నాను. గుణప నిరంజన్ నా పేరు. నాకు పూర్తిగా సహకరించి ఈ ప్రాంతానికి నీరు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ పని చేస్తున్నారు. ఇది ఈ సంవత్సరంతో పాటు కాదు, కలెక్టర్ గారు దృష్టి పెట్టి ప్రతి సంవత్సరం దీనికి ఈ నిరంతర పని చేయాల్సి ఉంది. ఈ పలాస నుంచి ఆ పైన హైవే రోడ్ నుంచి ఇక్కడ చిన్నపడం ప్రాంతం వరకు ఈ చెత్త అంతా తీస్తే తప్ప దిగువ గ్రామాలకు వాటర్ వెళ్ళదు. మాటలు చెప్పడం కాదు, బటన్ నొక్కడం కాదు, పని చేసే చూపించే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే శిరీషమ్మ గారు పూర్తిగా సంకల్పంతో ఈ పని చేస్తున్నాము. ఇది నిరంతర ప్రక్రియగా ప్రతి సంవత్సరం ఈ పలాస ప్రాంతానికి, నియోజకవర్గానికి నీరు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ పని చేస్తున్నాం. రైతులకి నీరు వెళ్ళడం ఎంత ముఖ్యమో చంద్రబాబు నాయుడు గారు, శిరీషమ్మ గారి సంకల్పం అంతే మాకు ముఖ్యం. అందుకు రాత్రి పగలు సంబంధం తేడా లేకుండా వంశ సుమారు 6000 ఎకరాలకు ఈ సాగునీరు వెళ్తుంది. ఈ సాగునీరు వెళ్ళడానికి కోసం ఇది పెద్ద ఆటంకంగా మారింది. ప్రతి సంవత్సరం ప్రతి 6 మాసాలకి ఈ పని చేయడం తప్పదు. ఈ పలాస మున్సిపాలిటీ చెత్తంతా కూడా పలాస జగన్నాథ సాగరం మరియు ఈ రైల్వే ట్రాక్ మధ్యలో పూర్తి పేరుకుపోవడం వల్ల ఈ సజావుగా ఈ నీరు సాగడం లేదు. అందుకోసం జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ దీనిపై దృష్టి పెట్టి ఈ చెత్తను తీస్తే తప్ప ఈ దిగువ ఉన్న 6000 ఎకరాలకు సాగునీరు వెళ్ళదని చెప్పేసి తెలియజేస్తున్నాము. అందుకు ఏదో నామమాత్రం కాకుండా, ఒకటి మాటలు చెప్పడం కాకుండా ఈ పని చేసి తప్ప ఆ దిగువ గ్రామాలకి వాటర్ వెళ్ళదని చెప్పి తెలియజేస్తున్నాను. నేను అలాగే మా డిపార్ట్మెంటు, మా నీటి సంఘాలు, మా టీసీ మెంబర్లు, అందరు రైతులందరూ కూడా పకడ్బందీ చేస్తున్నాము. శిరీషమ్మ గారి సంకల్పం నెరవేరాలి. తెలుగుదేశం పార్టీ నిరంతరం గెలాలి. గెలిస్తే తప్ప ఇటువంటి పనులు అవ్వవు. గత అప్పలరాజు గారు మినిస్టర్ అయినప్పటికి కూడా ఈ చుక్క నీరు వెళ్ళలేదు ఆ ఏరియాకి. అతను పట్టించుకోలేదు. ఏ రైతు, ఆ పార్టీ కార్యకర్త ఎవరు కూడా దీనికోసం దృష్టి పెట్టలేదు. వారికి సిగ్గుచేటు ఈ విషయాన్ని మేము చెప్తుంటే. అందుకోసం ఈ మాటకు, ఈ చర్చ కోసం వారు ఎవరు కూడా ఒక మాట కూడా చెప్పడం లేదు, మాకు సూచనలు తెలియజేయడం లేదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అసలుకి? అంతే ఒక మాట, తెలుగుదేశం పార్టీకి మేము అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనకు, ఇప్పుడు శిరీషమ్మ గారి పాలనకు మేము చూసుకోవాలి, బేరా చేసుకోవాలి తప్ప వాళ్ళతో మాకు సంబంధం లేదు. వైసీపీకి దీనికి ట్రాలీ వేసుకునే సంబంధం లేదు. మేము నిరంతరం ఈ ప్రక్రియ చేస్తాము. జై హింద్, జై జన్మభూమి, జై శిరీషమ్మ గారు.